సో ఇక్కడ మనకి ఇలా రెడీ అయిన ప్లేట్స్ కూడా ప్యాక్ చేసుకోవచ్చు. మన దగ్గర ప్యాక్ చేసుకోవడానికి కూడా డిఫరెంట్ డిఫరెంట్ మిషన్స్ అనేవి ఉన్నాయి. ఆ ప్యాకింగ్ ఎలా, ప్రొసీజర్ ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తారు చూడండి. నార్మల్గా ఏంటంటే మనం ఇది ఎల్సీలర్ అంటారు. దీంట్లో ఏం చేస్తారంటే ఫస్ట్ మనం సీల్ చేస్తాము. అయితే సీల్ చేసిన తర్వాత ఆ ప్యాకెట్ ఏదైతే మనకి సీల్ అవుతుందో ఆ సీల్ అయిన ప్యాకెట్ ని మళ్ళీ అందులో తీసేస్తే మనకి ష్రింక్ ప్యాకింగ్ అనేది అవుతుంది. ఆ ప్యాకింగ్ ఎలా ఉంటుందో చూపిస్తాను. సో ఇందులో ప్యాకింగ్ ఇంత నీట్ గా అయిపోతుంది. మనకు నార్మల్ గా ఎల్సీల్ చేసినప్పుడు ఇలా ఉంటుంది అన్నట్టు, కొంచెం లూజ్ గా ఉంటుంది. తర్వాత మనకి ఇలా స్టిఫ్ గా అయిపోతుంది. అయితే నార్మల్ గా దీన్ని ఇంకా ఎఫిషియెంట్ గా వాడాలంటే ఎలా చేయాలంటే జనరల్ గా ఇందులో హీటర్స్ అనేవి ఉంటాయండి. సో ఈ హీటర్స్ పవర్ కన్సంప్షన్ ఎక్కువ ఉంటుంది. సో జనరల్ గా ఏం చేయాలంటే ఫస్ట్ ఇది ఆఫ్ చేసేసుకోవాలి, ఇది ఆన్ చేయొద్దు. ఓన్లీ ఎల్సీల్ చేసుకొని ఇలాంటి ప్యాకెట్స్ అనేవి మనం ఫస్ట్ పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకున్న తర్వాత లాస్ట్ లో అంటే మీరు ఎప్పుడైతే కంప్లీట్ గా షట్ డౌన్ చేస్తారో అంతకంటే ముందు, అంటే మీ ప్లాంట్ ఎప్పుడైతే షట్ డౌన్ చేస్తారో అంతకు 1 అవర్ ముందు ఇది మనం హీట్ ఆన్ చేసుకొని ఒకేసారి ప్యాకెట్స్ అనేది ఇందులో వదిలేసుకోవచ్చు. ఎలా అనేది చూపిస్తారు చూడండి. సో ఇలా 1 by 1 వదలడం వల్ల ఏంటంటే మనకి పవర్ కన్జంప్షన్ అనేది తక్కువగా ఉంటుంది. మనకు అంతకుముందు ఏమైందంటే అక్కడ ఎల్సీల్ చేసిన సేపు ఇక్కడ హీటర్స్ ఆనే ఉండేవి. సో ఇలా నీట్గా ప్యాక్ అయిపోతాయి అన్నట్టు.